నాగేంద్ర గారికి, అలాగే మాజీ మంత్రివర్యులు తెలుగు జర్నలిస్ట్ ఫోరానికి ఎంతో సహాయక సహకారాలు అందించడమే కాకుండా జర్నలిస్టులందరికీ కూడా ఎప్పుడూ అండగా ఉండేటటువంటి పత్తి పత్తిపాటి పుల్లారావు గారికి, అలాగే తెలుగు జర్నలిస్ట్ ఫోరం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి క్రాంతి గారికి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా తెలుగు జర్నలిస్ట్ ఫోరం గురించి ఒక రెండు నిమిషాలు మీ అందరికీ కూడా చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే రాష్ట్ర విభజన జరిగిపోయిన తర్వాత గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు తెలుగు జర్నలిస్టులందరూ కూడా కలిసే ఉన్నారు. ఆ తర్వాత యూనియన్ అన్ని కూడా రెండుగా విడిపోవడం, అటు తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్, ఇలా విడిపోయిన నేపథ్యంలో రెండు రాష్ట్రాల్లో ఉన్న జర్నలిస్టులందరూ కూడా ఒకే వేదిక మీద ఉండాలి అనే ఉద్దేశంతో మన సీనియర్ జర్నలిస్ట్ అప్పాజీ గారు ఒక యూనియన్ పెట్టాలి, అది తెలుగు జర్నలిస్ట్ ఫోరం కానీ ఒకే ఒక యూనియన్లో అందరూ కూడా ఉండాలి, అటు తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్ వేరు కాదు, మనం అందరం కూడా కలిసే ఉందామని ఒక సంఘాన్ని పెట్టాలని కూడా చెప్పడం జరిగింది. ఆ తర్వాత కాకినాడ వేదికగానే ఈ తెలుగు జర్నలిస్ట్ ఫోరం కూడా పూర్తి స్థాయిలో పురుడు పోసుకున్న నేపథ్యంలో అక్కడి నుంచి ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటు ఏపీ వ్యాప్తంగా ఇప్పటికే దాదాపు పన్నెండు వందల మంది సభ్యులు తెలుగు జర్నలిస్ట్ ఫోరంలో చేరటం జరిగింది. అయితే ఇప్పుడు అమరావతి క్యాపిటల్ గా పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందుతున్న తరుణంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జర్నలిస్టుల పాత్ర కూడా క్యాపిటల్ కి కొంత సహకారం అందించాలనే ఉద్దేశంతో అమరావతికి పూర్తి స్థాయిలో జర్నలిస్ట్ నుంచి కూడా పూర్తి మద్దతు ఉండాలనే ఉద్దేశంతో ఇప్పుడు ఈ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరోవైపు గత ప్రభుత్వంలో మనం చూసాం, జర్నలిస్టులపై అనేక దాడులు జరిగాయి. జర్నలిస్టులను బెదిరించే ధోరణిలో గత ప్రభుత్వం చేసిన అరాచకాలు ఏదైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో నిర్మూలించడానికి ఇప్పుడు కూటమి ప్రభుత్వం ముందుకు వచ్చింది. రీసెంట్ గా చంద్రబాబు నాయుడుతో పాటు అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక హామీ ఇవ్వడం జరిగింది. జర్నలిస్టుల మీద జరుగుతున్న దాడులు ఏదైతే ఉన్నాయో వాటన్నింటినీ మేము ఖండిస్తున్నాం, జర్నలిస్టులకి అండగా ఉంటాం. గత ప్రభుత్వంలో ఏదైతే బెదిరింపులు ఉన్నాయో అటువంటిది ఏముండదు, జర్నలిస్ట్ అనేవాడు స్వేచ్ఛగా ఉండాలి అంటూ కూడా
ఉన్నారు. వాస్తవం చెప్పాలంటే అనేక ఇబ్బందులను కూడా ఎదుర్కొన్నారు. పార్టీ కోసం ఏ త్యాగానికైనా సిద్ధమయ్యారు. అటువంటి మా పట్టాభి కొమ్మారెడ్డి పట్టాభిరామ్ గారు ముందున్నటువంటి పదమూడు జిల్లాలు ఉమ్మడి జిల్లాల నుంచి ఇచ్చేసినటువంటి అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, మెయిన్ స్టాఫ్ అందరికీ పేరు పేరున నమస్కారం. గత ఐదేళ్ళు ఎన్నో ఇబ్బందులు పడ్డారు మీరు. మేమెంత ఇబ్బంది పడ్డాం, మీరు అంత ఇబ్బంది పడ్డారు. మాకన్నా మీరు ఎక్కువ ఇబ్బంది పడి ఉంటారు. ఇంకా ఆ అధికార పార్టీకి ఎగనెస్ట్గా ఉన్నటువంటి ఛానల్స్ కావచ్చు, పత్రికలు కావచ్చు, వాళ్ళకి వ్యతిరేకంగా రాసే జర్నలిస్టులు కావచ్చు, వాళ్ళకి వ్యతిరేకంగా ఎవరుంటే వారు అందరూ ఇబ్బంది పడ్డారు రాష్ట్రంలో. ప్రత్యక్ష రాజకీయాల్లో మేము, జర్నలిస్టులుగా మీరు.
కూటమి గెలుపులో మీ పాత్రే చాలా ప్రధానమైనటువంటిది. మా పోరాటాలు, మా మా మీద దాడులు, మా మీద పెట్టిన కేసులు, మా మీద పెట్టినటువంటి అనేక హెరాస్మెంట్ చేయాలని అన్నీ చేశారు. ఆ విధంగా రాష్ట్రంలో నిన్న మా నాయకుడు చంద్రబాబు గారు కూడా అసెంబ్లీలో మొత్తం చూపెట్టాడు, ఎవరి మీద ఎన్ని కేసులు ఉన్నాయి, జర్నలిస్టుల మీద మీ మీద కూడా ఎన్ని ఉన్నాయో కూడా చూపెట్టారు. ఆ విధంగా మేము మీరు ఎన్నో ఇబ్బందులు పడ్డాం ఐదేళ్లలో. ఎప్పుడు చూడలే మనం ఈ విధంగా రాజకీయంగా ఒక పార్టీ అధికారంలోకి వస్తే ప్రత్యక్ష పార్టీల్ని, ప్రతిపక్ష పార్టీని ఈ విధంగా ఇబ్బందులు పెట్టొచ్చు, జర్నలిస్టుల మీద ఈ విధంగా ఇబ్బందులు పెట్టొచ్చు, పత్రికా యజమానులు, ఛానల్ యజమానుల మీద కూడా ఈ విధంగా పెట్టొచ్చు అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి చూపెట్టాడు. నాకు తెలుసు పత్రిక యజమానులు కావచ్చు, ఛానల్ యజమానులు కావచ్చు, ఎన్ని రకాల, ఎందుకంటే నాకు అందరూ డైరెక్ట్ మాట్లాడుతుంటాను కాబట్టి నేను కానీ మా పట్టాభి కానీ నాకు మీ చైర్మన్ ఎండీలే ఎక్కువ మంది నాతో మాట్లాడుతుంటారు కాబట్టి వాళ్ళ పడ్డ ఇబ్బందులు ఎన్నో చూసాం. అటువంటి అరాచక పాలనే కూటమి గెలుపులో మీ పాత్ర చాలా ఉంది. మీ గౌరవం పెరగాలంటే చంద్రబాబు నాయుడు గారే ఉండాలి. ఎప్పుడైనా జర్నలిస్టులకి గౌరవం పెరగాలి అంటే ఈ దేశంలోనే చంద్రబాబు నాయుడు గారు.
వాళ్ళ ప్రశ్నలకి జవాబు చెప్పి మిగతా వాళ్ళతో మాట్లాడేవాళ్ళు. అంటే మనలో నిజాయితీ ఉన్నప్పుడు మనం దేనికి భయపడాలండి? భయపడాల్సిన అవసరం ఏముంది? మీరు రాసేటటువంటి వార్తను కూడా మేము నిర్మాణాత్మకంగా మేము స్వీకరించాలి. నిజంగా జర్నలిస్ట్, నిజాయితీ గల జర్నలిస్ట్ కనుక సొసైటీలో లేకపోతే మాకు చాలా విషయాలు మాకు తెలియదు. ఇప్పుడు మా చుట్టూ ఉండే వ్యవస్థ సాధారణంగానే ఎప్పుడు కూడా మా మెప్పు పొందడం కోసం మాకు నచ్చినటువంటి విషయాలనే చెప్తూ ఉంటారు. సార్ అక్కడ బ్రహ్మాండంగా ఉంది, ఇక్కడ సూపర్గా ఉంది, అసలు ఇబ్బందే లేదు సార్. కానీ ఈ వ్యవస్థ ప్రతిరోజు కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క న్యూస్ పేపర్ని క్షుణ్ణంగా జిల్లా ఎడిషన్లతో సహా చూస్తారు. ఆయన చూసి దానిలో ఉన్నటువంటి వార్తలను కూడా సీరియస్గా తీసుకుంటారు. ఖచ్చితంగా దానిపైన చర్యలు తీసుకోమని చెప్తారు. అవసరమైతే ప్రభుత్వం సరిదిద్దుకునే ప్రయత్నం కూడా చేస్తుంది. కాబట్టి ఇప్పుడు కూడా మేము అదే పందాలో ముందుకు వెళ్తాం. మీరు ఉన్నది ఉన్నట్టు రాసిపోయింది, తగలబెట్టారు కుట్రపూరితంగా. అది చాలా మందికి తెలియదు. ఎందుకంటే ఆయన వద్దు సార్ ప్రచారం చేసుకోవద్దు, నేను దీన్ని ఏదో నేనేదో సఫర్ అయ్యాను అన్న ఇది కూడా నాకు వద్దు అని చెప్పి నేను వెళ్ళి చూసా. మొత్తం ఒక ఫ్లోర్ అంతా తగలబడిపోయింది. ఆయన భార్య నిజంగా లక్కీ ఆ రోజున, లేదంటే ఆ పొగలకి వాటికి ప్రాణాలు పోయేటటువంటి ప్రమాదం కూడా ఉంటుంది.
అట్లా ప్రతి ఒక్కరూ సఫర్ అయ్యారు. చాలా మంది పైన కేసులు, జర్నలిస్టుల పైన తప్పుడు కేసులు ఇప్పటికీ ఉన్నాయి. ఇప్పుడు ఆ కేసులన్నీ కూడా క్లియర్ చేసే కార్యక్రమం కూడా చేస్తూ ఉన్నాం. కాబట్టి మనందరి యొక్క సమిష్టి కృషి వల్ల ఇవాళ మళ్ళీ ఒక ప్రజా ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఏర్పడింది. మాలాంటి వారందరికీ గుర్తింపు రావాలి అని కోరుకోవటం అనేది మీ యొక్క మంచితనం. అదేవిధంగా మీకు కూడా మీ జీవితాలలో కూడా ఒక మార్పు ఖచ్చితంగా రావాలి. హెల్త్ ఇన్సూరెన్స్ కూడా ఇప్పుడే కొంతమంది ఆర్థికంగా కూడా సహాయం చేశారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం అతి త్వరలో
అంటే జర్నలిస్ట్ అనేవాళ్ళు ఇవాళ జిల్లాల్లో వీరులుగా లేకపోతే ఇవాళ కనపడేవాళ్ళు కాదు.
మా గౌరవ అధ్యక్షులు
కారణం భయంతో పారిపోయేవాళ్ళు. ఈ మీడియా మనకెందుకులే అనుకునేవాళ్ళు, ఈ భయంతో ఎందుకు పనిచేయాలే అనుకునేవాళ్ళు. ఐదు సంవత్సరాల్లో జర్నలిస్టులు ముఖ్యంగా అనుభవించినటువంటి వేదన, అఫ్ కోర్స్ ఆ పాలక పక్షానికి ఆ రోజు కొద్దిగా మనం మద్దతు ఇస్తున్నటువంటి వార్తలు రాసినా సరే కులాల్ని చూసేవాళ్ళు, ఎక్కడ వంకలు దొరికితే అక్కడ వాటిల్లో పట్టుకొని వేధించేవాళ్ళు, నిజం మాట్లాడకూడదు అని మిమ్మల్ని శాసించేవాళ్ళు. మరి ఆ ఒత్తిడిలో బతకటం, ఆ ఒత్తిడిలో పనిచేయడం అని అంటే సాధారణమైనటువంటి విషయం కాదు. బట్ మీరందరూ ఈ ఐదేళ్లు నిలబడ్డారు కాబట్టి నేను యోధులుగా మాట్లాడాను. ఖచ్చితంగా అలాంటి స్పిరిట్ను మనం కంటిన్యూ చేయటం కోసం ఒక వేదిక కావాలి కాబట్టి, ఆ వేదికలో మనందరం సభ్యులుగా కలిసి పోరాడాలి కాబట్టి, ఎప్పటికప్పుడు ఒంటరిగా ఇన్నాళ్ళు ఐదేళ్లు విడివిడిగా మనము నిలబడి భయపడుతూ బతికినటువంటి అనుభవాన్ని చూసిన తర్వాత ఇవాళ మళ్ళీ ఒక ప్రభుత్వం వచ్చింది, ఒక మార్పును ప్రజలు కోరుకున్నారు. At the same time journalist అనేవాడికి ఒక కామన్ సెన్స్ ఉంటుంది, ఒక సెన్స్ ఉంటుంది, ఒక బాధ్యత ఉంటుంది, ఒక విశ్లేషణ ఉంటుంది. వీటన్నిటిలో గమనించినప్పుడు గత ప్రభుత్వం చేసినటువంటి నేరాలు బహుశా ప్రపంచంలో భారత్లో ఉన్నటువంటి ఇబ్బందులను కలిసి మనం మాట్లాడుకునేటటువంటి పరిస్థితుల్లో ఎన్ని మాట్లాడుకున్నా ఫలితాలు మాత్రం చాలా సాధారణమైనటువంటివిగా కనిపిస్తున్నాయి. మరి ఏం చేద్దాం? దాన్ని చర్చించడానికి ఒక వేదిక కావాలి. ఆ వేదికలో జర్నలిస్టుల యొక్క ఇబ్బందులు ఇవాళ విచిత్రంగా మనం గబ్బిలాన్ని తీసుకుంటే అది పక్ష లేకపోతే జంతువా అన్నటువంటిది ఏమి ఉండదు, అది మధ్యలో ఉంటుంది. ఎట్ the same time జర్నలిస్టుల పరిస్థితి చూస్తే వీళ్ళు కనీసం బిలో పావర్టీ లైన్లో ఉంటే రేషన్ కార్డు వస్తుంది, వైట్ కార్డు వస్తుంది. బట్ దా పైన ఉంటే కనీసం కొన్ని ప్రభుత్వ పథకాలు వస్తాయి. ఈ రెండు అప్లై కానటువంటి వర్గం ఏది ఉందనంటే జర్నలిస్టులు మాత్రమే. వీళ్ళకి గృహ పథకాలు బలహీన వర్గాల కింద రావు. ఏదో ఒకటి, ఎవరినో ఒకటి, మన పుల్లారావు గారు లాంటి వాళ్ళు, లేకపోతే మంచి మంచి మిత్రులు, అక్కడ ఉన్నటువంటి స్థానికమైనటువంటి నాయకులు ఉంటేనో కొంత మద్దతు, కొంత ధైర్యం, కొంత న్యాయం జరిగేటటువంటి పరిస్థితి చూస్తున్నాం. బట్ ఇంత తెగించి ఇంత ఇబ్బంది పడి మనందరము ఒక మంచి నాయకుడిని కలుసుకొని ఏదైనా ఫలితం సాధిద్దాము అని అంటే కలెక్టర్లు అడ్డుపడుతున్నారు, అంటే అధికారులు కూడా అడ్డుపడుతున్నారు. గమనించాడు మోడీ గెలవడానికి సోషల్ మీడియా ఎంత ఉపయోగపడిందో ఆయన పరిశీలించాడు. అట్ the same time YouTube లో అలాగే డిజిటల్ మీడియాలో ఇవాళ ఉన్నటువంటి ప్రభావం, ప్రజలందరూ టీవీ ఛానల్స్ చూడటం అనేది తగ్గిపోయింది. Because నమ్మే దశ లేదు. మనం ఇరవై నాలుగు గంటల్లో ఒక గంట అయినా ప్రజలకు ఉపయోగకరమైనటువంటి మాట మాట్లాడుతున్నామా? అలాగే మంచి మంచి నాయకులను పిలిచి ఏదైనా ఒక ఉపయోగమైనటువంటి విషయాన్ని చెప్పగలుగుతున్నామా? మనందరికీ తెలుసు మనం బురద గుంటలో ఉన్నాం. మీరు వేరుగా భావించకండి, మనం బురదలోనే ఇస్తున్నాం. దానికి మనం నేరస్తులం కాదు, ఆ వ్యవస్థ అలా ఉన్నది. ఇవాళ క్రైస్తవుడు ఆదివారం వస్తే చర్చికి ఎలా వెళ్తాడు? అలాగే మన టీవీ ఛానల్స్ కూడా తయారైపోయింది, విభజించేశారు జనాన్ని. అలాగే చర్చ అని అంటే, అలాగే మీడియా అని అంటే it became entertainment, నవ్వుకుంటున్నారు జనం వీళ్ళ జర్నలిస్టులని. ఎవరికో ఎవరో పిల్లోడు పుడితే మనకు అవసరమా? అసహ్యం కాదా? ఈ బిడ్డకు తండ్రి ఎవడని అడిగే ప్రశ్న మనదా? ఈ బిడ్డకు అన్యాయం జరిగితే అడిగేటటువంటిది బాధ్యత మనది, ఆ తల్లికి అన్యాయం జరిగితే బాధ్యత మనది. అరే మనమే భుజానేసుకుని, పైగా వాళ్ళు అవినీతి పరులా ఎవరా అన్నది నాకు ఇక్కడ కనీసం ఒక గంట అయినా మీరు విషయాల్లో అప్డేట్ అవ్వండి. ఇలాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకోండి. ఏ ఛానల్ ఉన్నా లేకపోయినా మీరే ఒక పెద్ద ఛానల్గా, ఎవరున్నా లేకపోయినా మీరే ఒక శక్తిగా మారేటటువంటి టెక్నాలజీ ఉన్నటువంటి దశలో ఎప్పుడైనా ఉద్యోగం పోతే దిగులు పడకండి, అది అదృష్టంగా భావించండి, అది అవకాశంగా మార్చుకోండి. చంద్రబాబు చెప్తారు కదా, ఎప్పుడైతే సమస్య వస్తుందో ఆ సమస్యను మనము అనుకూలంగా మార్చుకొని ఫలితం తెచ్చుకోవాలి అనేది. ఇది best philosophy in person.
నేను ఉంటాను సార్.
నాకంటే ఇక్కడ బ్యాంక్లో ఫంక్షన్,
అందరికీ నమస్కారం.
ఓ, మళ్ళీ సాయంత్రం రావాలి.
day time morning session.
అందరికీ నమస్కారం.
పైకి పెట్టు, దగ్గరికి పెట్టు.
అందరికీ నమస్కారం. tjf ఇది దాదాపు నాలుగు సంవత్సరాల క్రితం ఉత్తరాంధ్రలో కాకినాడలో లోగో ప్రారంభమైనప్పటికీ కూడా ఉత్తరాంధ్ర వేదికగా అనేక కార్యక్రమాలు చేసిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం గత ప్రభుత్వ హయాంలో జర్నలిస్టులు ఏ రకంగా ఇబ్బందులు పడ్డారు అంటే, గత ప్రభుత్వమే కాకుండా అనేక ప్రభుత్వాలు మారినప్పటికీ కూడా జర్నలిస్టులకు సంబంధించి సమస్యలు అలాగే ఉంటున్నాయి కానీ ఎక్కడా పరిష్కారం కావట్లేదు. ముందు గ్రౌండ్ లెవెల్లో ఉండే జర్నలిస్టులకు సంబంధించి అనేక మంది సమస్యలు పడుతున్న పరిస్థితి ఉంది.
పడ్డారు ఫస్ట్ లిస్ట్లో రావాలంటే ఇబ్బంది.
కనీస మర్యాద కూడా గత ప్రభుత్వ హయాంలో జర్నలిస్టు
నేను లేదు అడిగింది
టెన్ లోపు
లేని పరిస్థితికి వచ్చేసిన పరిస్థితి.
అవునవును, నేనైతే ఉండాలా?
ఈ నేపథ్యంలోనే ఈ యూనియన్ ఎందుకు ముందుకు రావాల్సి వచ్చింది అనేది నేను ప్రత్యేకంగా ఇప్పుడు ఒక రెండు నిమిషాలు చెప్పదలుచుకున్నాను.
వెళ్దాం
అనేక యూనియన్లు రాష్ట్రంలో ఉన్నాయి, వారికి సంబంధించిన కార్యక్రమాలు అయితే చేస్తున్నారు.
కాకపోతే ఫిఫ్టీ పర్సెంట్ ఉంటారు
కానీ TJF తెలుగు జర్నలిస్ట్ ఫోరం ఎందుకు ప్రత్యేకంగా ఇప్పుడు
టెన్
ఏమున్నది, కన్విన్స్ చేస్తే మనం మనం ముందుకు వెళ్ళగలరు.
తెలుగు రాష్ట్రంలో ముందుకు రావాల్సి వచ్చింది, జర్నలిస్టులకి మేము ఎందుకు ఈ యూనియన్ ద్వారా ముందుకు వెళ్తున్నాం, జర్నలిస్టులకి ఏం చేద్దాం అనేది రెండు
ఏం కన్విన్స్ చేస్తారు అలా చేద్దామని అన్నీ
ఏంటి మొదటి నుంచి అర్థమే ఆ విషయం.
నిమిషాలు నేను చెప్తాను. ప్రత్యేకంగా ఇంకొకటి, రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది ఇబ్బందులు, దాడులు జరుగుతున్న పరిస్థితి.
నీకు లేదు కాదు
దాడులు జరిగినప్పుడు ఒకటి రెండు, ఒక రోజు రెండు రోజులు వచ్చి కలెక్టరేట్ దగ్గర లేదో మనకు తెలిసిన ప్రదేశాల్లోనో ఒక నిరసన, ఒక బ్యానర్ పట్టుకుని చేస్తున్నాం.
చెయ్యాలి. వెంకటేశ్వర కూడా చేయకపోతే అవుతుంది.
దాని తర్వాత దాన్ని ఫాలో అప్ చేసేది లేదు. ఆ దాడులు చేసిన మీద ఇప్పటి వరకు కూడా కనీసం ఒక వ్యక్తి మీద కూడా చర్య తీసుకున్నట్టుగా నేను ఎక్కడ చూడలేదు, జరిగిన దాఖలాలు కూడా ఎక్కడ లేవు.
టీజేఎఫ్ ప్రెసిడెంట్ వైజాగ్లో ఉంటాను. జర్నలిస్టులు దాడులకు సంబంధించి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు హామీ ఇచ్చారు.
దానికి సంబంధించి జర్నలిస్టుల భద్రతకు సంబంధించి ఆ వ్యక్తుల పైన దాడులు అంటే ఒక జర్నలిస్ట్ ఒక వార్త రాశారంటే దాదాపు అది ఆ గ్రౌండ్ లెవెల్లో ఉన్న పరిస్థితి అత అవగాహన ఉండి.
మీ అందరికీ భరోసాగా ఉంటాం, గత ప్రభుత్వంలో కాకుండా మేము కూడా భరోసా ఉన్నాము, మీరు స్వేచ్ఛగా వార్తలు రాయండి, మీకు ఏ ఇబ్బంది ఉన్నా మేము.